జనకు జనకునింట్ల కోలు సాజెనుకునింట్ల కోలు పుట్టింది సీతమ్మ కోలు పురుడే కోరింది కోలు. చిన్న చిన్న బొమ్మరిల్లు కోలు కట్టా నెరసింది కోలు. చిన్నవారి తోడా కోలు ఆడా నెరసింది కోలు. పెద్ద పెద్ద బొమ్మరిల్లు కోలు కట్టా నెరసింది కోలు. పెద్దవారి తోడా కోలు ఆడా నెరసింది కోలు. లక్కాయి కోలాలు కోలు దంచా నెరసింది కోలు. వెండి మొంటెల్లా కోలు చెరగా నేర్సింది కోలు. పైడి జల్లెల్లా కోలు పట్టా నెరసింది కోలు. పెరిగింది ఆ సీత కోలు పెళ్ళే కోరింది కోలు. తూర్పు రాజులు కోలు సీత నడగొచ్చిరి కోలు. విల్లు విరిసిన వరికి కోలు ఇస్తం సీతాను కోలు. విల్లు విరువలేక కోలు వారెల్లి పొయిరి కోలు. దక్షిణపు రాజులు కోలు సీత నడగొచ్చిరి కోలు. విల్లు విరిసిన వరికి కోలు ఇస్తం సీతాను కోలు. విల్లు విరువలేక కోలు వారెల్లి పొయిరి కోలు. పడమటి రాజులు కోలు సీత నడగొచ్చిరి కోలు. విల్లు విరిసిన వరికి కోలు ఇస్తం సీతాను కోలు. విల్లు విరువలేక కోలు వారెల్లి పొయిరి కోలు. ఉత్తరపు రాజులు కోలు సీత నడగొచ్చిరి కోలు. అయోధ్య రాజులు కోలు రఘువంశీకులు కోలు. దశరథ తనయులు కోలు రామ లక్ష్మణులు కోలు. విరిసిన వరికి కోలు ఇస్తం సీతాను కోలు. ఇంతలో రామయ్య కోలు విల్లు చేతబట్టి కోలు. చిట చిట విల్లు విరిసి కోలు సీతను పెళ్ళాడే కోలు. పటపట పళ్ళు కొరికి కోలు పడతిని పెళ్ళాడే కోలు. ఆకాశ పందిట్ల కోలు తండ్రి జనకుడు కోలు. పెళ్లి వేడుకలు కోలు ఘనంగా చేపిచ్చే కోలు. ఆకాశ పందిట్ల కోలు పుస్తే కట్టించి కోలు. భూదేవంత పల్లెంలా కోలు కాళ్ళను గడిగిచ్చి కోలు ముత్యాల తలంబ్రాలు కోలు మురిపెంగ పోయించి కోలు పెరుగన్నం పెట్టి కోలు పెంచుకోండయ్యా కోలు చద్దన్నం పెట్టి కోలు సాదుకోండయ్యా కోలు నెయ్యన్నం పెట్టి కోలు నేర్పుకోండయ్యా కోలు ముక్కోటి దేవతలు కోలు మక్కువతో దీవించే కోలు బంగారు రథమెక్కి కోలు బయలెల్లి పొయిరి కోలు.
ఈ పాటను తెలంగాణ ప్రాంతంలో ఒక్కొక్క దిక్కు ఒక్కొక్కలాగా వాడుకుంటారు. మా సైడ్ ఇట్లా వాడుకుంటాం మేము. Thanks for watching. Please subscribe.